ఏడడుగుల బంధం Part thirty two రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలు, ఇంకా వెళదాం. అత్తయ్య గారు ఇంటి దగ్గర ఒక్కరే ఉంటారు, చూస్తుండగానే పొద్దుపోయింది బాగా అంటూ బయలుదేరారు ఇంటికి. గీతిక మనసు చాలా ఆందోళనగా ఉంది. దేవనాథ్ అతను రావడమే నేను నచ్చేశాను అని ముఖం మీద చెప్పేసి అలా వెంటనే రింగు తొడగడం ఏమిటో అర్థం కాలేదు. ఎందుకో ఏదీ కన్ఫామ్గా తెలుసుకోలేకపోతుంది నా మనసు. రాకేష్ ప్రేమించాలంటూ వెంటపడ్డాడు, నన్ను పొగుడుతున్నాడు అనుకుని అతనిని కొన్ని రోజులు ఫాలో అయ్యాను ఫోన్లో. అంతే, అతని మీద కూడా నాకు ఏ ప్రేమ లేదు. ఈ మధుకిరణ్ నా మనసును ఎందుకనో వీడి వెళ్ళడం లేదు. ఏం చేయను? పెద్దలందరూ ముందు కూర్చొని వారి ఇష్టాన్ని ముందే చెప్పేసి నీకు ఇష్టమేనా అంటే ఇష్టమే అని చెప్పాను. అంతకు మించి నేనేం చెప్పాలి? సమయం ఇవ్వలేదు నాకు. ఎలా ఈ మధు ఫోన్ చేస్తానని కూడా చెయ్యలేదు. ఎందుకనో ఏం అర్థం కావడం లేదు. పరిపరి విధాల ఆలోచిస్తోంది గీతిక. అసహనంగా ఉంది. అందరికీ సహాయం చేయడమేనా? మనదేమైనా ఒకరికి ఒకరు ప్రేమగా మాట్లాడుకునేది ఉందా? ఎందుకు ప్రేమ మనసులో దాచుకుని పైకి కోపం నటిస్తావు? ఒక్కసారి ఇష్టంగా నాతో మాట్లాడవచ్చుగా. నేనంటే ఇష్టం అని నీ నోటితో చెప్పు. ఆ సందర్భం కోసం ఎన్నాళ్ళైనా ఎదురు చూస్తాను అని శ్రావణి ఫోటో వైపు చూస్తూ అనుకుంటాడు కృష్ణవర్మ. ఇంతలో శ్రావణి ఫోన్ చేసింది. హలో అంటూ ఆనందంగా రిసీవ్ చేసుకున్నాడు కృష్ణ. లాయర్ విశ్వనాథ్ గారి అబ్బాయి దేవనాథ్కి అక్క బాగా నచ్చింది. దాంతో మా కుటుంబం చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇంకేం, హ్యాపీగా ఉండు. ఎందుకు అదో రకంగా మాట్లాడుతున్నావు? ఓహో, ఆ తర్వాత మన పెళ్ళి ఎప్పుడు అని దిగులేగా అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఇప్పుడు జోకులు వేయకండి ప్లీజ్, సీరియస్గా వినండి అని చెప్పింది శ్రావణి. చాలా మంచి ఫ్యామిలీ అంట, కానీ నాకు ఒక్కటే భయంగా ఉంది కృష్ణగారు. రేపు బయటకు వెళ్ళాలి అన్నది అక్క నాతో. భయంగా ఉంది ఎలా అని గబగబా మాట్లాడేసింది శ్రావణి. నీకు నువ్వే ఫోన్ చేస్తే ఏదో హాయిగా నాతో మాట్లాడతావు అనుకున్నా, మీ అక్క సంగతి అనుకున్నా ముందు కృష్ణవర్మ. అవునులే, ఈ అడ్డంకులు తొలగితే అప్పుడు ఇంకా బాగుంటుంది, ఫ్రీ బర్డ్స్ లాగా ఉండవచ్చు అన్నాడు కృష్ణవర్మ. అలాంటి అవసరం వస్తే ఒకవేళ రేపు మీకు ఏదైనా అర్జెంటు కేసులు కానీ వస్తే అప్పుడు మా పరిస్థితి ఏంటి? అలాంటి ఆలోచనలన్నీ వస్తున్నాయి కృష్ణగారు అంటూ చెప్పింది శ్రావణి బాధగా. మీ అక్క కోసం నువ్వు నిస్వార్థంగా ఇలా ఆలోచించడం నాకు ఆనందంగా ఉంది. కుటుంబంలో నీలాంటి వారు ఒకరు ఉండాలి శ్రావణి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అయ్యో, ఇప్పుడు నన్ను మెచ్చుకోవడం అంత అవసరమా? అందుకు కాదు నేను చేసింది మీకు ఫోను సహాయం కోసం అన్నది శ్రావణి. ఆ టైం రానివ్వు, ఖచ్చితంగా సరిచేద్దాం అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఏ విషయం చెప్పినా నవ్వుతూ ఉంటారు, దేనికి టెన్షన్ పడరా మీరు అన్నది శ్రావణి. టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది శ్రావణి, సందర్భాన్ని బట్టి సమయస్ఫూర్తిగా ఎదుర్కొంటాము సమస్యలను అని చెప్పాడు కృష్ణవర్మ. సరే, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను, సారీ అన్నది శ్రావణి. ఇంకేం లేదా శ్రావణి మాట్లాడడానికి అన్నాడు కృష్ణవర్మ. ఇంకేముంటుంది, ఏమైనా విశేషాలుంటే చెప్తాలేండి అంటూ నవ్వింది శ్రావణి. నవ్వి ఫోన్ పెట్టేశాడు కృష్ణవర్మ. టీవీలో వస్తున్న ఆ పాటను ఆహ్లాదంగా చూస్తున్నాడు కృష్ణవర్మ కాసేపు. ఆ తెర మీద కూడా శ్రావణి కనిపించి వెళ్ళింది. నవ్వొచ్చింది కృష్ణవర్మకు. నీ నవ్వుల తెల్లదనాన్ని నాగమల్లి ఎప్పడిగింది, ఇవ్వద్దు ఇవ్వద్దు ఇవ్వద్దు. నీ పెదవుల ఎర్రతనాన్ని గోరింటాకే అరువడిగింది, ఇవ్వద్దు ఇవ్వద్దు. తాతగారి దగ్గర కూర్చున్నాడు కృష్ణవర్మ. ఎలా ఉంది మీ ఆరోగ్యం అంటూ రోజూ చెక్ చేస్తున్నావు కదరా, బీపీ అన్నీ బాగానే ఉన్నాయి కదా అంటూ నవ్వారు. అవును, శ్రావణి సంగతి ఏం చేశావు? ఆ పిల్ల నాకు బాగా నచ్చింది మనవడా. అలాంటి మంచి మనసున్న అందమైన అమ్మాయి ఇంట్లో లక్షణంగా తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు ఉంటుంది, అంత అందంగా ఉంటుంది అన్నారు ఆయన. ఏం చేయమంటారు తాతగారు, ఇప్పటికిప్పుడు వెళ్ళి శ్రావణిని తీసుకొని వచ్చేయమంటారా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ముచ్చటగా పెళ్లి చేసుకొని తీసుకురారా, లక్ష్మీదేవి తిరగని ఇల్లు ఏదోలా ఉంది, ఎన్ని ఉన్నా కూడా ఆకలలేదు చూసావా అన్నారు ఆయన బాధగా. ఆ అమ్మాయి చదవాలి తాతగారు, పైగా వాళ్ళ అక్కకు పెళ్లి కావాలి, టైం పడుతుంది ఇంకో మూడేళ్ళైనా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఆ చదివేదేదో మన ఇంటికొచ్చిన తర్వాత చదివించుకోవచ్చు కదరా అన్నారు ఆయన. బాగుంది తాతగారు, అన్నీ మనమే నిర్ణయించుకొని వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ఎలా చేయమంటారు, అది కరెక్ట్ కాదు కదా అన్నాడు కృష్ణవర్మ. వయసుకు చిన్నది అయినా ప్రతి ఒక్కరి పట్ల బాధ్యత, కుటుంబం అంతా కలిసి ఉండాలి అన్న కట్టుబాటు, ప్రేమ కలిగిన తత్వం శ్రావణికి ఉన్న ముఖ్యమైన లక్షణాలు అని మనసులో అనుకుని నవ్వుకున్నాడు కృష్ణవర్మ.
ఆ మధుకి వార్నింగ్ ఇవ్వచ్చు ఈజీనే, కానీ వాడి ఎలాంటి వాడో కూడా గీతికకు తెలియాలి కదా. అలా అని గీతికది తెలుసుకునే తత్వం కానే కాదు. అక్కడ సుడిగుండముంది, వెళ్ళొద్దు అంటే ఎంత లోతుగా ఉందో చూద్దాము అనుకునే మూర్ఖత్వం. అందువల్ల ఇద్దరు గదిలోకి చేరాక మనం చేయగలిగింది ఏమీ ఉండదు. ఎందుకంటే పెళ్ళి అయిన మొదటి రోజు మాట్లాడడానికి బిడియపడే విషయాలను వారు పబ్లిక్గా మనసుతో షేర్ చేసుకున్నారు ఫోన్ ద్వారా. అందువల్ల ఇరువురికి మొహమాటం అనేది ఉండదు. వయస్సు అనేది ఊరికే ఉండదు. విచక్షణ లోపించడం క్షణాల్లో పని. అలాగే ఏదైనా తేడా వస్తే చాలా బాధలు. అందువల్ల ఈ విషయం గురించి తెలివిగా ఆలోచించుకోవాలి. నిజమే, శ్రావణి ముందు చెప్పడమే మంచిది అనుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణయ్య, అంతా నీదే భారం. నువ్వు నా కోసం తెచ్చిన ఓణీ సుందరిని నా దానిగా ఎప్పుడు చేస్తావో మరి అంటూ నవ్వుకున్నాడు మనసులో కృష్ణవర్మ. మధుకిరణ్ ఫోన్ చేశాడు గీతికకు. తను చెప్పిన హోటల్కి ఉదయం పది గంటల సమయంలో రమ్మని hotel Manas room number one nought four అన్ని డీటెయిల్స్ పంపించాడు. చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు గీతికకు. వెంటనే ఈ విషయం శ్రావణికి చెప్పి దాన్ని మంచి చేసుకోవాలి. ఎలాగైనా నా మనసైన ప్రియుడిని కలవాలి, వెళ్ళి అతను రమ్మంటే వెళ్ళిపోవాలి అని ముఖ్యమైన బట్టలు, డబ్బులు, నగలు ఒక దానిలో పెట్టుకుంది గీతిక. ఇప్పుడు పైనే పడుకుంటుంది గీతిక. పెళ్ళి కుదిరింది కదా అని దుర్గమ్మ గారు కూడా ఆనందంగా ఉన్నారు. శ్రావణి గదిలోకి వెళ్ళింది గీతిక. నేను మానస హోటల్లోని చెప్పాను కదా, రేపు పది గంటలకు వెళ్దాం శ్రావణి అని సంతోషంగా చెప్పింది. అక్క ముఖంలో ఇప్పుడు కనబడుతున్న ఈ సంతోషం రాజశేఖర నిలయంలో దుఃఖానికి కారణమవుతుంది అనిపించింది శ్రావణికి. అలాగే అక్క అన్నది శ్రావణి. అవును, నానమ్మతో నేను చెబితే ఇష్టముండదు, ఒప్పుకోదు. నువ్వు చెప్పు శ్రావణి, అక్క ఫ్రెండ్ పేరు పుట్టినరోజు, నేను కూడా అక్కతో వెళ్తున్నాను అని చెప్పు ప్లీజ్, నా కోసం ఒక్క అబద్ధం ఆడవే ఒక్కసారి అంటూ బతిమాలింది గీతిక. అంత హుషారుగా అంత తప్పించిపోతోంది అక్క. ఏం మాయ చేశాడో వెధవ. ఇటువంటి మనస్తత్వం ఎలా అలవాటయిందో అక్కకు చాలా బాధగా అనిపించింది శ్రావణికి. ఈ అక్క చేసే పొరపాటు వల్ల పెళ్ళి కాకుండా కృష్ణగారితో షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇలాంటి విషయాన్ని. ఛీ అనుకుంది తల కొట్టుకుంటూ శ్రావణి. గీతిక వెళ్ళింది. అందమైన కలల తలంపులతో తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. మెసేజ్ వచ్చేసరికి చూసింది. మూవీ ఓపెన్ చేసింది గీతిక. చూస్తుంటే ఒళ్ళంతా ఆవిర్లు కమ్మేశాయి గీతికకు. ఆమెలోని ఆడతనం పూర్తి స్థాయిలో మగతోడుని కోరుకునేలా అయిపోతుంది.
ఆమె మనసు. అలాంటి వీడియో చూస్తుంది గీతిక. శ్రావణి కృష్ణవర్మ గారికి మెసేజ్ చేసింది. భయపడకు శ్రావణి, నేను ఖచ్చితంగా నేను మంచి మార్గం చెప్తాను. మీ అక్కకు ఏమీ కాకడకుండా, ఇంటి పరువు పోకుండా మంచి జరిగేలాగా నేను చూస్తాను అన్నాడు కృష్ణవర్మ. రేపు పది గంటల ముప్పై నిమిషాలకు పెద్దక్క వాళ్ళు వస్తున్నారు. నాకు సెలవే, వాళ్ళతో షేర్ చేసేదాన్ని హ్యాపీగా హాయిగా. కానీ గీతిక అక్క వినడం లేదు అంటూ బాధపడింది కాసేపు శ్రావణి. ముందు రాబోయే ముప్పును తప్పించుకోవాలంటే అంటూ ఉంది శ్రావణి. బుసకొట్టే పాము వస్తుంది కదా అని మనం ఎక్కడో నక్కి ఉంటే అది ఎప్పటికైనా వచ్చి మనల్ని కాటు వేయక తప్పదు. అందుకని ధైర్యంగా ముందే దాని పీడ వదిలించుకోవాలి అంటూ నువ్వు అక్కతో కలిసి ఖచ్చితంగా ఆ సమయానికి అక్కడికి వచ్చి దూరంగా ఉండి మీ అక్కని మాత్రం లోపలికి పంపించు అని చెప్పాడు కృష్ణవర్మ. ఆ తర్వాత కృష్ణవర్మ మానస హోటల్కి ఫోన్ చేశాడు. ఈ విషయాన్ని చెప్పాడు. సరే సార్, మీరు చెప్పినట్లే చేస్తాను తప్పకుండా అన్నారు వాళ్ళు. ఓకే, ఇక ఇబ్బంది ఉండదు అనుకున్నాడు కృష్ణవర్మ. మరుసటి రోజు ఉదయమే లేచి కృష్ణయ్యకు ఆకుపచ్చ పైన గులాబీ కలర్ బంగారు అంచు ఉన్న చొక్కా వేసింది శ్రావణి. చాలా అందంగా మెరిసిపోతున్నాడు కృష్ణయ్య. పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి వెన్న, జున్ను, పాలకోవా అన్ని ప్రసాదాలు పెట్టింది. మంత్రాలు చదువుకుంది, అష్టకాలు చదువుకుంది, హారతి ఇచ్చింది. తన మనసుతో కృష్ణయ్య కళ్ళల్లోకి చూసింది. ఈరోజు చాలా బాధాకరమైన రోజు కృష్ణయ్య, భయంగా ఉంది. గీతిక అక్క విషయం పెద్దవాళ్లకు చెప్పాలి అంటే నాకు ఇష్టం లేదు. కృష్ణవర్మ గారి మీద పూర్తి నమ్మకం ఉంచాను అన్నప్పుడు కృష్ణయ్యకు పెట్టిన గులాబీ పువ్వు కింద పడింది పళ్ళెంలో. మంచి నిర్ణయమే అని చెబుతున్నావు కదూ, సరే, కానీ గీతికక్క జీవితం ఏమీ కాకుండా నువ్వే కాపాడాలి కృష్ణయ్య అంటూ కన్నీళ్లు పెట్టుకుంది శ్రావణి. ఒక అసమర్థుడు చేతిలోకి వెళ్ళిపోకుండా అక్క జీవితాన్ని కాపాడాలి కృష్ణయ్య. చక్కటి సంబంధం కుదిరింది, ఆ పెళ్లి జరిగి అక్క సంతోషంగా ఉండాలి కృష్ణయ్య అని కృష్ణయ్య ముందు పాతిక గుంజిళ్ళు తీసింది. నువ్వు నా వెంటే ఉండాలి సరేనా అంటూ కృష్ణుడు పాదాల దగ్గర ఉన్న గులాబీ పువ్వు తీసి తలలో పెట్టుకుంది. ఆయన పాదానికి పెట్టిన బొట్టు తీసి పెట్టుకుంది శ్రావణి. గీతికక్క గది దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా లేవలేదు. కిటికీల నుండి చూసింది. అస్తవ్యస్తంగా పడుకొని నిద్రపోతోంది. అక్క మనశ్శాంతి లేదు. పిచ్చి పిచ్చి సినిమాలు చూస్తూ ఉంది. నాకు గుర్తులేదు, గదిలో పడుకుంటే పోయేది, కానీ వినిపించుకోదు. తనకు తనకే తెలిసి రావాలి ఈ విషయం అనుకుంది శ్రావణి. ఫోన్ వచ్చింది. ఉలిక్కిపడి లేచింది గీతిక. పక్కగా ఉండి చూస్తూ ఉంది శ్రావణి. అబ్బా వస్తాను కదా మరి. లేదు వస్తున్నాను, ఎవరికీ చెప్పను. అలాగే అలాగే, నైట్ డ్రెస్ ఎందుకు, చి పాడు. సరే సరే, తమాషాకి అన్నావని తెలుసులే, వస్తాను అన్నది నవ్వుతూ గీతిక.
శ్రావణి దుర్గమ్మ గారి దగ్గరకు వెళ్ళింది. శ్రావణి దుర్గమ్మకి ఏం చెప్తుంది, గీతికి ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.